నమస్తేనండి. ఇవాళ వంకాయ పచ్చడి మెత్తటి పకోడీ వేస్తున్నానండి. మెత్తటి పకోడీలో వంకాయ పచ్చడి నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, వంకాయ పచ్చడికి కావాల్సిన ముందు 4 పచ్చిమిర్చి, ఓ చిన్న పెద్ద ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు అండి. మళ్ళీ ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది. కొద్దిగా చింతపండు. ఇదిగో వంకాయలు ఒక పావు కిలో వంకాయలు సన్నగా కోసి పెట్టుకున్నామండి. ఉప్పు, ముందు ఇది ఆయిల్. ముందండి స్టవ్ వెలిగించుకొని మామూలుగా అయితే అండి వంకాయ పచ్చడికి నేను తాలింపు వేయనండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అందుకని ఈ ముక్కలు వేగేటప్పుడు కొంచెం ఆయిల్ బాగా వేస్తానండి. వేస్తే మనకి పచ్చడి తాలింపు అక్కర్లా. తాలింపు ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, కానీ తాలింపు లేకుండానే బాగుంటుందండి వంకాయ పచ్చడి. ముందు 4 పచ్చిమిరపకాయలు చిన్నవి కాబట్టి 4 అండి, పెద్ద అయితే 3 చాలు. ఇట్లా మధ్యలో కట్ చేసుకొని సన్న సెగలో వేపుకోవాలండి. ఇదిగోండి చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకొని ఇందులో ఈ పచ్చిమిర్చి వేసేసి చింతపండు చాలా తక్కువ వేసుకోండి, లేకపోతే పుల్లగా ఉంటుంది పచ్చడి. పచ్చడి సరిపోయేంత ఉప్పు వేసేస్తున్నానండి. వంకాయలు కదా ఇదైపోతాయి అనుకుని. వంకాయలు ఎప్పుడైనా ఫస్ట్ వేసినప్పుడు అండి పెద్ద సెగ పెట్టాలి, ఎందుకంటే లేకపోతే కండ్రెక్కుతాయి. అవి కొంచెం అట్లా మగ్గినాక అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మామూలుగా అందరికీ తెలిసే ఉంటుందండి. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కొత్తగా పెళ్ళైన నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇది సాధారణంగా అందరికీ పెద్దవాళ్ళకి వంటలు చేసేవాళ్ళకి తెలిసే ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన పిల్లలు, బ్యాచిలర్స్, వాళ్ళకి ప్రతిదీ పాయింట్ అవుట్ కదా, అందుకని నేను అన్నీ చెప్తున్నాను. అంతేగాని వంకాయలు మగ్గేది ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. ఇట్లా బాగా పెద్ద సైజు పెట్టి ఒక్కరు మగ్గినాక కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. బాగా మగ్గనిద్దాం. ఇలా తీసి అప్పుడప్పుడు బాగా మెత్తగా అయ్యేటట్టు బాగా మగ్గనియాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఎందుకు వేసానంటే నేను తాలింపు పెట్టినాను, అందువల్ల ఆయిల్ ఉంటే కొంచెం పచ్చడి టేస్టీగా ఉంటుంది. తాలింపు పెట్టే పని అయితే ఇంత అక్కర్లా. వంకాయలు బాగా మగ్గనియాలి.
ఇప్పుడు బాగా వంకాయలు మగ్గినాయేమో చూసుకొని పొయ్యి ఆపేసి ఆరినాక మిక్సీ వేసుకుందామండి. ఈ రెండు ఈ లోపలండి మెత్తటి పకోడీకి పిండి కలుపుకుందాం మనం. ఇదిగోండి 5 పెద్ద స్పూన్తో 5 స్పూన్లు 6 స్పూన్లు శనగపిండి, ఇది ఒక్క స్పూన్ అండి. బియ్య పిండి ఒక స్పూన్ వేసుకొని ఉప్పు తగినంత ఉప్పు వేసుకోండి. పిండి అంతా కలిపినా చూసుకొని సాలకపోతే వేసుకోవచ్చండి. కారం కూడా దీనిలో పచ్చిమిరపకాయలు ఏమండి విడిగా ఏపి వేస్తాం, అందుకని కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయినా అల్లం ఉన్నా సన్నగా తురిమి వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. వామండి జీర్ణశక్తికి. తినే సోడా అండి, కొద్దిగా వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే నూనె అంతా పీల్చేస్తుంది. ఇవన్నీ ఏంటంటే అండి చిన్న చిన్న పిల్లలు చేసుకున్న లెక్క బాగా తెలుసుద్దని చెప్తున్నానండి. ప్రతిదీ మామూలు పకోడీ అంటే ఎవరికైనా తెలుసు, తినే సోడా వేస్తామని, ఉప్పు పసుపు అన్నీ వేస్తామని. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా పెళ్ళైన పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి, బ్యాచిలర్స్కి చేసుకునే విధంగా ఉంటుందని నేను ప్రతి ఒక్కటి చెప్తున్నానండి. పచ్చడి మీకు చెప్పాను కదండి, పచ్చిమిర్చి, చిన్నులపాయలు, చింతపండు ఒక్కసారి మిక్సీ తిప్పి ఆ తర్వాత వంకాయలు వేసుకుని ఒకసారి మిక్సీ తిప్పి ఈ పచ్చి ఉల్లిపాయలు ఇలా వేసి ఊరికొక్క చుట్టూ అలా తిప్పి తీసేయటమేనండి. బాండి పెట్టి నూనె పోసుకున్నాం, అది వేడయ్యే లోపల పిండి కలుపుకుందాం. ఇదండి గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా అట్లా కలుపుకోవాలండి. మెత్తటి పకోడీ అంటే కొంచెం మెత్త మెత్తగా ఉండాలండి. ఇప్పుడు లాస్ట్లో ఉప్పు చూసుకుంటే మనకి సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవచ్చండి. ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటే ఇదండి ఉట్టిగా తినే కన్నా కూడా పచ్చడి, వంకాయ పచ్చడి అలా అయితే బాగుంటుందండి. ఉట్టిగానైతే కొంచెం మెత్తటి పకోడీ కదండి, ఇదిగా ఉంటుంది. పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఇలా బాగా ఎర్రగా యాగనియాలండి మెత్తటి పకోడీ అంటే. యాగనిచ్చినాక మధ్య మధ్యన చూసుకుంటూ ఇట్లా బాగా ఎర్రగా ఎగినాక తిద్దామండి. ఇలా బాగా యాగనిచ్చి అప్పుడు తీసేసుకోవాలండి. అంతా అయిపోయినాకండి లాస్ట్లో పచ్చిమిర్చి ఇట్లా చీల్చి చీల్చి ఇందులో వేసి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ శనగపిండి అంటుకుంటే బాగోదండి. ఊరక లాస్ట్లో కొంచెం వేసి ఇలా వేసేస్తాం. బాగా ఇట్లా ఎర్రగా బాగా వేగినాక పచ్చిమిర్చి ఇలా యాగనిచ్చేసి పచ్చిమిర్చి అంతా ఇలా తీసేసుకోవాలి. మెత్తటి పకోడీలో కండి పచ్చిమిర్చి పిండిలో వేసే కన్నా ఇట్లా వేయించుకొని నంచుకుంటూ తింటే బాగుంటుందండి. మామూలు గట్టి పకోడీలు అయితే పచ్చిమిర్చి మనం వేసేసి బాగా కలిపేసేస్తాం. ఇదండి మా స్టైల్లో మెత్తటి పకోడీ. ఇది యూత్ ఎక్కువ ఇష్టపడతారండి, బాగుంటుంది. ఇట్లా పచ్చిమిర్చి అట్లా వేయించుకొని ఇట్లా వంకాయ పచ్చడి చేసుకొని, ఎందుకంటే మన మెత్తటి పకోడీ అంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం ఇది చేసేది కదండి, ఇది నంచుకుంటే బాగుంటుందండి. ఎవరైనా తినచ్చండి. ఇందులో నేను వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదండి. అందరూ చేస్తారు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మాది చేసి చూసి టేస్ట్. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ ఏమైనా ఉంటే పెట్టండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.